కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, క్రీస్తు యేసు ఘనమైన నామంలో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాట ధ్యానించడానికి కొరకాయ మరొకసారి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం కొరకైనటువంటి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం నుండి 17 వరకు ఉన్నటువంటి దేవుని మాట చదువుకుందాం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ప్రేమగల మా నాయన, చదవన ఈ మాటలు మాకు అర్థమయ్యేటట్టుగా మీరే మాట్లాడండి. మా మంచి బోధకుడవు నాయన, నీకే మమ్మల్ని అప్పచెప్పుకొనొచ్చు. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని మాటలు మనం చదువుకున్నాము. ఈ మాటలు మనం అనేక సార్లు ధ్యానించి ఉండవచ్చు. అయితే ప్రభువు మనల్ని హెచ్చరిస్తూ ఈ దినానికి కూడా ఈ మాటలే మనకిచ్చినాడు. అదేంటంటే, దినములు చెడ్డవి గనుక మీరు సమయాన్ని పోనీయక సద్వినియోగము చేసుకొనొచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవటానికి జాగ్రత్తగా మిమ్మల్ని మీరు చూసుకోండి, జాగ్రత్తగా ఉండునట్లుగా చూసుకోండి, జాగ్రత్త అంటా ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే దినాల గురించి ఏమంటున్నాడంటే, సమయము సమీపించింది కనుక జాగ్రత్త అని దేవుని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. తన దాసుడైనటువంటి యోహానుకు ప్రత్యక్షపరిచినటువంటి ఈ ప్రకటన గ్రంథంలోని మాటలు మనం చదువుకున్నట్లయితే మొదటి అధ్యాయము 3వ వచనము, 7వ వచనము, అలాగనే 22వ అధ్యాయం 12వ వచనంలో చూసినట్లయితే దినములు ఎలాంటివో మనకు అర్థమవుతుంది. చూద్దాం, చూడండి. మొదటి అధ్యాయం 3వ వచనం చదువుతున్నాను. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొని వారును ధన్యులు. 7వ వచనాన్ని చదువుతున్నా. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమెన్. గమనించండి ప్రియులారా, సమయము దేనికి సమయం ఆసన్నమైంది? ఎందుకు అపోస్తలుడైన పౌలు దినాలు చెడ్డవి, సమయాన్ని పోనీయకండి, సద్వినియోగం చేసుకోండి అని ఎందుకు చెప్తున్నాడంటే, సమయం అయిపోయింది, ఇక ప్రభువు రాకడ సమీపంగా ఉన్నది. ఆయన చెప్తున్నాడు, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. ఆయన రాకడకు అన్నీ సిద్ధపడుతున్నట్టుగా మనకు కనబడతా ఉంది. లేఖనములు నెరవేర్చబడుతున్నటువంటి దినాల్లో మనం ఉన్నాం. లేఖనాలు నెరవేర్చబడతాయి. ఒకవేళ ఈ మాటలు ఎప్పుడో రాయబడి ఉన్నాయి కదా, ఇంకా ఆలస్యం ఏంటి అని మనం అనుకోవచ్చు. ఇంకా కొంత ఆలస్యం అవుతుందేమో అని మనం లెక్కలు వేయచ్చు. ప్రభు ఏమంటున్నాడంటే, తన భక్తుడైన పేతురు ద్వారా రాస్తున్న మాట ఏంటంటే, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లుగా దేవుడు తన వాగ్దానమును గురించి ఆలస్యము చేయువాడు కాడు. కానీ ఎవరునూ నశించకూడదని, అందరూ మారుమనసు పొందాలని ఆయన దీర్ఘశాంతం వహిస్తూ ఉన్నాడట. ఆ మాటలు పేతురు తన రెండవ పత్రికలో మరి 3వ అధ్యాయంలో రాస్తున్నాడు. ఎందుకు ఆయన ఆలస్యం చేస్తున్నట్టు అంటే, ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవారై. అలాగని ఆయన వాగ్దానాన్ని మర్చిపోతాడా? దీర్ఘశాంతం ఇంకా చూపిస్తాడు అంటే ఆయన చెప్పినాడు రాకడ సమయాల్లో ఎట్లా ఉంటాయో అని, రాకడ దినాల్లో ఎలాగుంటుందో అని ముందుగానే బోధించబడింది. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో మనం చూసినట్లయితే గమనించండి, 24వ అధ్యాయం మత్తయి సువార్త 5, 6, 7 వచనాలు నేను వరుసగా చదువుతాను. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తుని చెప్పి పలువురిని మోసపరిచెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోవుదురు. మీరు కలవరపడకుండా చూచుకునుడి. ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతం వెంటనే రాదు. జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకనికొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషించును. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటయు ప్రకటింపబడును. అటు తర్వాత అంతం వచ్చును. గమనించండి, అటు తర్వాత అంటే ఎటు తర్వాత? ఇదిగో ఈ కార్యాలన్నీ వేదనలకు ప్రారంభమైనటువంటి కార్యాలు. ప్రభువు చెప్పినటువంటి సూచనలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. యుద్ధాలు జరుగుతున్నాయి, భూకంపాలు జరుగుతూ ఉన్నాయి, జనముల మీదకి జనాలు లేస్తున్నారు. అంతేకాకుండా జనులు అనేక దైవదాసులను, క్రైస్తవులను, శ్రమల పాలు చేసి చంపుతున్నారు. జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడదురు. ఈ కార్యము మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఎక్కడో వేరే దేశాల్లో జరుగుతూ ఉన్నది. సిరియా దేశంలో మనం చూసినాము, లేకపోతే ఇంకొక చోట ఇంకొక చోట ముస్లిం దేశాల్లో మనం చూస్తూ ఉన్నాము అని అనుకుంటూ ఉన్నాం. అంతలో మన దేశంలోనే మరి నార్త్ ఇండియాలో ఆ కార్యక్రమాలు చూస్తూ వచ్చినాం. జనములు మరి అనేకులను అన్యాయముగా పట్టి బంధించి చెరసాల్లో వేస్తూ ఉన్నారు. నెమ్మదిగా ఆరాధన చేస్తున్న వారి జోలికి వచ్చి వారి లోనికి వచ్చి హింసిస్తూ ఉన్నారు, ప్రాణములు తీస్తూ ఉన్నారు, భయంకరంగా కొట్టి చంపుతున్నారు. అంతేకాకుండా మానభంగాలు చేస్తూ ఉన్నారు, చెరసాల్లో వేయిస్తూ ఉన్నారు. ఈనాడు కూడా ఎంతోమంది దైవదాసులు చెరసాల్లో ఉన్నారు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించుకుంటాడట. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతేకాకుండా ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై ప్రకటించబడును, అప్పుడు అంతం వస్తుంది, అప్పుడు ప్రభు వస్తాడు అని దేవుని మాటలు మనకు ముందుగానే యేసుక్రీస్తు ప్రభుల వారు హెచ్చరించినారు. ఈనాడు ఇవన్నీ జరుగుతున్నాయి. చివరికి సువార్త అన్ని చోట్ల ప్రకటించబడతా, దేవుని రాజ్య సువార్త ప్రకటించబడతా. ఏ రేడియో పెట్టినా, ఏ టీవీ పెట్టినా, ఏ మూలకు ఏ రీతిగానైనా ప్రభు వాక్యం ప్రకటించబడతా ఉంది. కాబట్టి ఇవన్నీ చూస్తున్నప్పుడు ప్రభు రాకడ సమీపంగా ఉన్నదని మనము గుర్తెరగాలి. అందుకని మనము మత్తులై ఉండకుండా, లోక సంబంధమైన మత్తుతో మనము నింపబడకుండా, పౌలే కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఏమంటాడంటే, ఈ రాజ్య సువార్త ప్రకాశము ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేసిందట. లోకం ఏం చేస్తుందంటే దేవుని సువార్త వినకుండా గుడ్డితనం కలగజేస్తా. ప్రభు రాకడ సమీపంగా ఉంది, ఆయన వస్తున్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నాను అంటున్నాడు. ప్రతి నేత్రం ఆయనను చూస్తున్నా, ఆయన్ను పొడిచిన వారు కూడా చూస్తారు. ఓ దేవా, ఇలాంటి పరిస్థితిలో నేను ఎట్లా ఉన్నానని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అందుకని ఇక్కడ సమయం లేదు అన్న సంగతి మనము గుర్తించాలి. సమయం లేదు కాబట్టి త్వరపడి మనం ఏం చేయాలా? దేవుని కొరకు మనము పరిగెత్తాలి. మనల్ని మనం సరి చేసుకోవాలి. ఒకవేళ మనం వెనకబడి ఉంటే మనము సరి చేసుకోవాలి. ప్రభు కోరిన రీతిని మనం ఒకవేళ లేకుండా ఉన్నట్లయితే మనల్ని మనం సరి చేసుకోవాలి. గమనించండి, తెస్సలోనికీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, రెండవ పత్రిక 3వ అధ్యాయంలో మొదటి 5 వచనాలు ఇట్లా వ్రాయబడి ఉన్నాయి. తుదకు సహోదరులారా, మీలో జరుగుతున్న ప్రకారము ప్రభు వాక్యము శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడి నిమిత్తమును మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడి నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి. విశ్వాసం అందరికీ లేదు, అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. మేము మీకు ఆజ్ఞాపించు వాటిని మీరు చేయుచున్నారనియు ఇక చేయుదురనియు ప్రభువునందు మిమ్మును గూర్చి నమ్మకము కలిగి ఉన్నాము. దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. ఇక్కడ చెప్తున్నాడు చూడండి, పౌలు చెప్తున్న మాట, తుదకు సహోదరులారా, చివరికి చిట్ట చివరికి ఏంటట అంటే దేవుని వాక్యము శీఘ్రముగా వ్యాపించాలి, ప్రకటించాలి, పరిగెత్తాలి. శీఘ్రముగా వ్యాపించి అనేకులు ఆ రాకడ దినంలో తీర్పులో నిలబడకుండా తప్పించబడాలి, రక్షించబడాలి. అందుకొరకై మీరు ప్రార్థించండి, పని చేయండి. మిమ్మల్ని గురించి మేము నమ్మకం కలిగి ఉన్నాం, మీరు పని చేస్తారని నమ్ముతున్నాం అంటున్నాడు థెస్సలొనీకయులకు రాస్తూ. ఒకవేళ ప్రభువు మనల్ని ప్రశ్నిస్తే మీరు నమ్మకంగా ఉన్నారా? దేవుని సువార్తలో నమ్మకంగా ఉన్నారా? ప్రభువును ప్రకటించే విషయంలో నమ్మకంగా ఉన్నారా? నమ్మకమైన సాక్షులుగా మీరున్నారా అంటే మన జవాబేంటి? జాగ్రత్తగా మనల్ని మనం పరీక్షించుకోవాలని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. చూడండి, ఆయన వచ్చి ఏం చేస్తాడట అంటే 22వ అధ్యాయం ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే ఆయన చెప్తున్నాడు, చివరి అధ్యాయము చివరి పేజీలో 12వ వచనంలో, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నేను వస్తున్నాను, మీరు రెడీగా ఉండండి, మీకు చెప్పిన పని చేస్తూ ఉండండి అని చెప్తూ ఇక సమయం లేదని జ్ఞాపకం చేస్తూ, నేను వచ్చినప్పుడు ఏం చేస్తాడట, ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అంటాడు. ఏ జీతము చూడండి, పనివాడు జీతమునకు పాత్రుడు అన్న మాట మనకు కనిపిస్తుంది. నీవు పని కలిగి ఉంటే జీతమునకు పాత్రుడవు. ఒకవేళ పని విడిచిపెట్టి ఆదమరిచి నిద్రపోయి, లేకపోతే దేవుని పనిని పెడచెవిన పెట్టి దేవునికి ఇష్టడుగా ఉన్న విషయాన్ని నువ్వు దాంట్లోంచి తొలగిపోయి ఉన్నట్లయితే ఆయన మరి ఎలాంటి జీతం ఇస్తాడో, కోప్పడతాడు. పని చేయని వారికి జీతం ఇస్తారా? యజమానుడు దండిస్తాడు. అయితే పని చేసిన వాని గురించి ఏమంటాడంటే భలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలుస్తాడు. ఒకవేళ పని చేయని వాని గురించి ఏమంటాడంటే దుష్టుడైన చెడ్డదాసుడా అని పిలుస్తాడు. కాబట్టి నీవు పని కలిగి ఉండాలన్న మాట ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. పని కలిగి ఉండాలి. పని కలిగి ఉన్నట్లయితే మనము ప్రభు కోసము మరి ప్రభు యొక్క బహుమానం కొరకు మనం ఎదురు చూసే వారంగా ఉంటామని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన అదే విషయం చెప్తున్నాడు. తెస్సలోనికి రాసిన పత్రిక మనం చదువుకున్న భాగంలో ప్రభు వాక్యము శీఘ్రముగా వ్యాపించి అన్నమాట కింద మనం చూసినట్లయితే దాని భావము శీఘ్రముగా పరిగెత్తి, అంటే పరిగెత్తి పరిగెత్తి నీవు పనిచేయాలి. చాలాసార్లు మనము మన యొక్క పరిస్థితులు బట్టి దేవుని పని శీఘ్రంగా చేసే విషయంలో తప్పిపోయిన వారంగా కనబడతా ఉన్నాం. తప్పిపోయిన వారం మనం. అయితే తప్పిపోయిన మనము సరి చేసుకోవాలంటే ప్రభు దగ్గరికి రావాలి. ప్రభు దగ్గరికి వస్తే ఆయన నామము మహిమపరచబడేటట్టుగా మన జీవితాలను ఆయన మారుస్తాడని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. చూడండి, కొరింథీయులకు రాస్తూ మొదటి పత్రిక మొదటి అధ్యాయము 8-9 వచనాలు మనం చదివినట్లయితే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినం వరకు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతవరకు ఆయన మిమ్మల్ని స్థిరపరచును. మరియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన చెప్తున్నాడు, అంతవరకు మిమ్మల్ని స్థిరపరుస్తాడు, మిమ్మల్ని నడిపించేవాడు ఆయనే. ఎందుకంటే మిమ్మల్ని పిలిచినవాడు నమ్మదగిన వాడు. ఒకవేళ మనం అనుకోవచ్చు, ఇలాంటి పరిస్థితులు ఎట్లా మనం ఏం చేయగలుగుతామయ్యా, ఎక్కడ చూసినా అఘాయిత్యాలు, ఎక్కడ చూసినా మరి వ్యతిరేకతలు కనబడతా ఉన్నాయే, నేనేం చేయాలి అని మనం అనుకున్నట్లయితే ప్రభువు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, మనతోనే ఉండి మనల్ని బలపరుస్తాడని జ్ఞాపకం చేస్తాం. మనతోనే ఉండి ఆయన మనల్ని బలపరుస్తాడు. ఎందుకంటే ఆయన సహవాసానికి పిలిచిన మమ్మల్ని పిలిచేటువంటి దేవుడు నమ్మదగిన వాడు అంటాడు. ఆయన నమ్మదగిన వాడు. మనం అనేక సార్లు నమ్మదగని వారమైనప్పటికీ ఆయన నమ్మదగిన వాడుగా ఉండి మనల్ని బలపరుస్తాడని జ్ఞాపకం చేస్తాం. మన మీద ఆయన నమ్మకం ఉంచినాడు. ఆయన స్వార్థ పని దేవదూతలకు అప్పగించలేదు, మనకు అప్పచెప్పినాడు. కాబట్టి మనం ఏం చేయాలి? నమ్మకమైన వారుగా మనం ఉండాలి. మనం ప్రార్థించాలి. ప్రభు కొరకు పనిచేసే వారంగా మనం ఉండాలి. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలోనే ఏమంటాడంటే, ఆయన ఈ పనిని ఆరంభించిన వాడు ఆయనే కొనసాగిస్తాడట. మనం చేయాల్సింది ఏంటి? ప్రార్థన. మనం ఏం చేయాల్సింది? ఆ యుద్ధంలో నిలబడాలి. గిద్యోను వాడుకుంటున్నప్పుడు మిద్యానుల చేతిలో నుంచి ఇశ్రాయేల్ని విడిపించే సమయంలో గిద్యోను కత్తి దూయలేదు సుమా. ఆయన దేవుని మాటకు లోబడి ఫీల్డ్లో నిలబడినాడు. వార్ ఫీల్డ్లో నిలబడి ప్రభువు చెప్పినట్టుగా బూర ఊది దీవితీలు పట్టుకొని ఆ కుండను పగలగొట్టినారు. అంతే, మిద్యానీలు పారిపోయినారు. అక్కడ విజయం వచ్చింది, గిద్యోనుకు విజయం వచ్చింది. ఈనాడు గిద్యోనుడు బలాఢ్యుడైనటువంటి పరాక్రమశాలి అని ఆయన పిలిచినాడు. ఆయనే బలాఢ్యుడుగాను పరాక్రమశాలిగా నిలబెట్టాడు. చూడండి, ఆయన పిలిచినప్పుడు ఏమన్నాడంటే, గిద్యోను బలాఢ్యుడైన పరాక్రమశాలి అని పిలిచిన వాడు ఈయనైతే భయపడి దాక్కొని, మిద్యానులకు భయపడి దాక్కొని గోధుమలు మరి గానుగ చాటున గోధుమలు దుల్లగొట్టుకుంటా ఉన్నాడు. గానుగ చాటున దాక్కున్నటువంటి వ్యక్తిని బలాఢ్యుడా అని పిలుస్తాను. భయపడిపోయినాడు ఆయన, నేనేం బలాఢ్యుడిని అని. అయితే తర్వాత విషయం మనం చూసినట్లయితే దేవుడే మరి అక్కడ యుద్ధం చేసి ఆయనకు విజయాన్ని ఇచ్చినాడు. అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. చూడండి, ఫిలిప్పీయులకు రాస్తూ పౌలు ఏమంటున్నాడంటే, మొదటి అధ్యాయం 3వ వచనం నుంచి నేను చదువుతున్నాను. మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉంట చూసి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. కనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రార్థనల్లో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు మిమ్మును జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆయన ఏమంటున్నాడంటే, పౌలు ఏమంటున్నాడంటే, ఈ సువార్తన సత్క్రియను ప్రభు ఆరంభించినాడు, అది అంతవరకు జరగాలి, దాన్ని జరిగించేవాడు ఆయనే. నీవెక్కడ ఉండాలి అంటే లైన్లో నిలబడాలి, అంతే. నీ ఫీల్డ్లో నిలబడాలి. ప్రభువా నేను నీకు సాక్షిని అయి ఉంటాను, యేసు దేవుడని నువ్వు ప్రకటించాలి, అంతే. మిగిలిన కార్యక్రమాన్ని ఆయన చేస్తాడని జ్ఞాపకం చేస్తాడు. అయితే నువ్వు దాని కొరకై నువ్వేం చేయాలంటే సిద్ధపడి ప్రార్థన చేసి నీవు లోబడాలి, దేవుని మాటకు లోబడాలి. లోబడినట్లయితే ఆయన నిన్ను బట్టి నీ ద్వారా అనేక అద్భుత కార్యాలు ఆయన చేయబోతా ఉన్నాడు. చూడండి, గలతీయులకు రాసిన పత్రికలో ఏమంటున్నాడంటే పౌలు, చూడండి, మీ మీద చాలా నమ్మకం ఉంది నాకంటా ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో చూసినట్లయితే ఏం రాస్తున్నాడు ఇక్కడ? మీరు ఎంత మాత్రమును వేరుగా ఆలోచింపురని ప్రభువునందు మిమ్మల్ని గురించి నేను రూఢిగా నమ్ముచున్నాను. మీరు వేరే ఆలోచన చేయరు, దేవుని మాటకు లోబడతానని నేను నమ్ముచున్నాను అంటా ఉన్నాడు. మీరు ఎంత మాత్రమును వేరుగా ఆలోచింపురని ప్రభువునందు మిమ్మల్ని గురించి నేను రూఢిగా నమ్ముచున్నాను. మిమ్మల్ని కలవ పెట్టుచున్నవాడు ఎవడైనాను సరే, ఎవడైనాను వాడు తగిన శిక్షను భరించు. ఒకవేళ ఎవరైనా నిన్ను కలవర పెడుతున్నట్లయితే వాడు శిక్షకు పాత్రుడు. అయితే నీవు మాత్రము దేవునికి నమ్మకమైన వాడుగా ఉంటావని నేను నమ్ముచున్నాను అని గలతీ సంఘానికి పౌలు రాస్తూ చెబుతా ఉన్నాడు. కాబట్టి ప్రియుడా, ప్రియ సోదరి, ఈ దినాన మన యొక్క స్థితి ఎలాగుంది? ప్రభు రాకడను మనము ఎదురు చూస్తున్నామా? ప్రభు రాకడ కొరకు రాకడ దినాల్లో చేయవలసిన కార్యాలు మనం చేస్తూ ఉన్నామా? ఒకవేళ మరి మర్చిపోయినట్లయితే ప్రభు అంటా ఉన్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి జీతం ఇవ్వటానికి నా వద్ద సిద్ధపరచబడి ఉన్నది అంటా ఉన్నాడు. నువ్వెట్లా ఉన్నావు? జీతం పొందటానికి సిద్ధంగా ఉన్నావా? పౌలు అంటా ఉన్నాడు కదా, పనివాడు జీతమునకు పాత్రుడు అని. కొరింథీయులకు రాస్తూ అద్భుతమైన మాటలు పౌలు చెప్తా ఉన్నాడు తన విషయమై. ఆయన ఏం చెప్తున్నాడంటే చూడండి, గమనించండి, 9వ అధ్యాయం, మొదటి పత్రిక 9వ అధ్యాయం 16వ వచనంలో ఇట్లా, నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు, సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉంది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ, నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును, ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడింది.
ఆయన చెప్తా ఉన్నాడు, నేను దేవుని పని చేయాలి, నన్ను రక్షించింది అందుకే. గాలికి ప్రయాసపడినట్లుగా నన్ను ఆయన రక్షించలేదు, నేను ఆయన పని కొరకై మరి రక్షించబడినాను. నేను ఆయన పని చేయాలి, సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉంది. నేను ఇష్టపడి చేస్తే నాకు జీతం వస్తుంది, ఇష్టపడకపోయినాను నా మీద భారం ఉంది కనుక నాకు అప్పచెప్పిన పనిని నేను నమ్మకంగా చేయాలి అని అంటా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, మన స్థితి ఎలాగుంది? ప్రకటించేవారు ప్రకటిస్తారులే, నాకేంటి అని అనుకుంటున్నావా? అలా కాదు. అందరినీ ఆయన రక్షించింది ఎందుకట అంటే, పేతురు తన పత్రికలో మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం చెప్తా ఉన్నాడు, అయితే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము రాజులైన యాజక సమూహముగాను దేవుని సొత్తైన ప్రజలుగాను పరిశుద్ధ జనముగాను మనల్ని ఆయన చేసినాడట. మనల్ని చేసింది, మనల్ని రక్షించిన ఉద్దేశమే అది. దేవుని యొక్క గుణగణాలను మనము లోకమునకు ప్రచురించాలి. రాకడి దినాల్లో మనం ఎత్తబడతాం, దేవునికి స్తోత్రం. అయితే నీ సహోదరుడు, నీ ఇరుగు పొరుగు వారు, నీ సంఘస్థులు, నీ దేశవాసులు, నీ రాష్ట్రంలో ఉన్నవారు, వారి గతి ఏమవుతుంది? అందుకని నీకు అప్పజెప్పినటువంటి పనిని, నిన్ను రక్షించిన విధమును నీవేం చేయాలట అంటే పరిపూర్ణం చేయాలి, న్యాయం చేయాలి. నీకు జీతం ఇస్తున్నాడు దేవుడు, ఒక యజమాని జీతం ఇస్తున్నాడంటే నీకు అప్పజెప్పిన పని నువ్వు చేయాలి. ఇక్కడ పౌలు ఏమంటాడంటే, నాకు జీతం ఇవ్వకపోయినా నాకు అప్పజెప్పినాడు పని నేను చేయాల్సిందే అంటాడు. కానీ ఆయన అపనమ్మకస్తుడు కాదు, ఆయన అన్యాయస్తుడు కాదు, మనకు జీతం ఇస్తాడు. అయితే మనల్ని రక్షించినందుకొరకై మనము ఆయన కొరకు సాక్షులుగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. మనం ఎలా ఉన్నాం? సాక్షులుగా ఉన్నామా? గమనించండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17 నుంచి ఉన్నటువంటి మాటలు మనం చూసినట్లయితే 3, 17, 19 ఇక్కడ కలిసి ఉన్నాయి. 15 నుంచి, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసం ద్వారా నివసించినట్లుగాను, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకున్నటకును, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నటకును శక్తి గలవారు కావాలని ప్రార్థించుచున్నాను. చూడండి, ఆయన చెప్తున్న మాట, దేవుని యొక్క ప్రేమను లోతు, ఎత్తు, పొడవు ఎంతో తెలుసుకొని దాని లోకమునకు ప్రచురం చేసేవారుగా మీరు ఉండాలని నేను ప్రార్థిస్తున్నానని పౌలు అంటాడు. మన దైనందిన జీవితంలో కూడా మనము సేవకుల కొరకు ప్రార్థించేవారుగా మనం ఉండాలి. సంఘం కొరకు ప్రయాసపడుతున్న వారి కొరకు ప్రార్థించేవారుగా మనం ఉండాలి. నశించు ఆత్మలు రక్షించబడినట్లుగా మనం ప్రార్థించేవారంగా ఉండాలి. ఇక్కడ పౌలు ఎంత చూడండి ఆ ఆసక్తితో ఆయన చెబుతా ఉన్నాడు, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచునట్టు.
బడునట్లుగాను, క్రీస్తు మీ హృదయంలో విశ్వాసం ద్వారా నివసించినట్లుగాను. ఎన్ని శ్రేష్టమైన సంగతులు ఆయన విశేషణాలన్నీ రాస్తా ఉన్నాడు. ఉన్నతమైన స్థానంలో మరి దేవుని ప్రజలు ఉండాలని ఆయన కోరుతా ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? మనం కూడా మనకు అప్పచెప్పిన పని చేయాలి. ఆయన రాకడ కొరకు మనం ఎదురు చూడాలి. ఎదురు చూస్తే ఆయన వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడట? మనకు బహుమానాలు ఇస్తాడు. పౌలే తిమోతికి రాస్తూ ఇంకొక మాట చెప్తా ఉన్నాడు. తిమోతికి రాస్తూ చూడండి, తెస్సలోనికి రాస్తూ చెప్తున్న మాట ఏంటంటే, ప్రభు శీఘ్రంగా వస్తున్నాడు కాబట్టి దేవుని వాక్యము శీఘ్రముగా ప్రకటించబడినట్లుగా మీరు ప్రయాసపడండి, ప్రార్థన చేయండి అంటా ఉన్నాడు. అంతేకాకుండా మరి తిమోతికి రాస్తూ ఏం చెప్తున్నాడు చూడండి దయచేసి 4వ అధ్యాయంలో మొదటి 2 వచనాలు చూసినట్లయితే, దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడు ఆయన రాజ్యము తోడు ఆనబెట్టి చెప్పున్నదేమనగా, వాక్యము ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించు, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. చూడండి, తొందరగా త్వర త్వరగా, ఏ సమయం ఈ సమయం అని కాదు, దేవుని వాక్యమును సమయమందును అసమయమందును ప్రకటించు, ప్రయాసపడు. ఎందుకంటే ఆయన చెప్తున్నాడు, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. ఆయన సమయం ఆసన్నమైంది, లేఖనములు నెరవేర్చబడతా ఉన్నాయి. ఇశ్రాయేలు దేశంలో అనేకమైన మార్పులు మనకు చూస్తూ ఉన్నాం. తాను ఏర్పాటు చేసుకున్న జనముతో తాను చేసినటువంటి వాగ్దానాలు నెరవేర్చబడతా ఉన్నాయి. మత్తయి సువార్తలో మనం చదువుకున్నటువంటి మాటలు నెరవేర్చబడతా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? శీఘ్రముగా దేవుని వాక్యము ప్రకటించబడినట్లుగా ఆయన రాకడను మనం గుర్తించిన వారమై మనల్ని మనం సరి చేసుకుంటూ అనేకులకు సాక్షులుగా ఉండాలని ప్రభు కోరుతాడు. ప్రభు మనల్ని ఎందుకు రక్షించాడంటే సాక్షులుగా ఉండాలి, ప్రకటించాలి, ఆయన గుణగణాలను ప్రకటించాలని జ్ఞాపకం చేస్తాడు. అందుకనే మరి పౌలు ఎఫెసీ సంఘానికి చెప్తా ఉన్నాడు, సమయము లేదు, ఈ సమయము దుర్దినములతో నింపబడి ఉన్నాయి. దుర్దినములు ఇవి చెడ్డ దినాలు కాబట్టి, దినములు చెడ్డవి కాబట్టి మీరు మీ సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. త్వర త్వరగా త్వర త్వరగా పనిచేయండి, త్వర త్వరగా చేయండి అంటా ఉన్నాడు. ఆయన త్వర పెడతా ఉన్నాడు. ఆయన వస్తున్నాడు, ఆయన రాబోతా ఉన్నాడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నా అంటున్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీవు నమ్మకమైన దేవుని బిడగా నీవు ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఒకవేళ ఈ సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి ఎవరైనా ఇంకా ప్రభుని ఎరగకుండా ఉన్నట్లయితే, రక్షణ అన్న విషయం తెలియకుండా ఉన్నట్లయితే, ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీ కొరకు ఈ మాటలు వినబడతా ఉన్నాయి. ఆయన నిన్ను రక్షించడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఎవరు నశించడానికి ఇష్టం లేదు కాబట్టి ఆయన ఇంత ఆలస్యం చేసినాడు. ఆయన నిన్ను రక్షించాలని ఇష్టపడతా ఉన్నాడు. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయునన్న మాట నీ పక్షంగా నెరవేర్చాలని ఇష్టపడతా. లోకంలో ఎటు చూసినా దుష్టత్వంతో నింపబడింది, పాపముతో నింపబడింది. ఇష్టానుసారంగా మనుషులు తిరుగుతూ ఉన్నారు. ఏమాత్రం భయం లేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. వారికి తెలియదు ప్రభు వస్తున్నాడని. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, వింటున్న నీవు, ప్రభు రాబోతా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు తన పిల్లలను ఆయన ఆకర్షిస్తాడు, రక్షింపబడిన వారిని ఆయన ఆకర్షిస్తాడు. మీ విడిచిపెట్టబడితే నీ గతి ఏమవుతుంది? ఎవరు నిన్ను రక్షిస్తారు? నీ డబ్బు నిన్ను రక్షించదు, నీ అధికారము, నీ బలము, నీ శక్తి, నీ యవ్వనము నిన్ను రక్షించదు. కాబట్టి ప్రభు అయిన యేసుకు నీ హృదయాన్ని అప్పగించుకో. కేవలం ఆయన వైపు నీవు చూడు. ప్రభువా, నన్ను కూడా రక్షించవా, నా పాపం నుంచి నన్ను విడిపించన్నట్లయితే ఆయన నీ పాపం నుంచి నిన్ను విడిపిస్తాడు. ఆయన అందుకే దినమెల్లా నా చేతులు చాస్తున్నా అన్నాడు. అంతేకాకుండా ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతినిస్తా అంటా ఉన్నాడు. ఆయన దగ్గరకు వచ్చిన వారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేయడు. నా కుమారుడా, నీ హృదయం నాకిమ్ము, నేను దాన్ని బాగు చేసుకుంటా అంటున్నాడు. హృదయం నిండా భయంకరమైనటువంటి దోషములతో నింపబడిన నీవు తీర్పులో నిలబడాల్సి వస్తుంది. ఆ తీర్పు ఎంతో భయంకరమైనది. అగ్ని ఆరదు, పునుగు చావదు. నిరంతరము అగ్ని గంధకముల చేత మండుగుండములో పాలు పొందవలసి ఉన్నది. అలాంటి భయంకరమైనటువంటి వేదనతో కూడినటువంటి పరిస్థితుల నుంచి నీవు తప్పించబడాలంటే యేసుకు నీ హృదయాన్ని నీవు, యేసు నిన్ను విమోచించి రక్షించి విడిపించి ఆ గొప్ప సంతోషము, శాశ్వతమైనటువంటి ఆనందము చేత, నిత్య ఆనందము చేత నిన్ను నింపటానికి ఇష్టపడతా ఉన్నాడు. నీ హృదయాన్ని ఆయనకి ఇస్తావా? రక్షింపబడినటువంటి ఓ దైవదాసుడా, ఓ విశ్వాసి, ప్రభుకు సాక్షిగా నీవు ఉంటావా? ప్రార్థిస్తావా? ప్రభుకు నిన్ను అప్పచెప్పుకో. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమగల మా నాయన, ఈ సమయంలో మీరు వినిపించినటువంటి మీ మాటలు బట్టి స్తోత్రాలు నాయన. ప్రతి మాటకు నీరు పోసి ఫలింపచేయండి. మీ సొంత సమయంలో తండ్రి మా నాయన రక్షణ కార్యం జరిగించండి. మీరు రాబోతా ఉన్నారు. జాగ్రత్తగా మమ్మల్ని మేము సరి చేసుకోవటానికి, మీకు లోబట్టడానికి, మీరు మా మీద ఉంచిన నమ్మకాన్ని తండ్రి మా నాయన మేము వమ్ము చేయకుండా మీ పనిలో ఉండటానికి, ప్రార్థించటానికి, ప్రకటించటానికి, సమయమనక అసమయమనక నీ పని చేయటానికి మమ్మల్ని సిద్ధపరచమని, రక్షింపబడకుండా ఉన్న వారిని మీరు దర్శించి రక్షణలోనికి నడిపించి నిత్య ఆనందము, నిత్య సమాధానము వారికి అనుగ్రహించమని ఘనత మహిమా ప్రభావం మీకు ఆరోపిస్తూ నమ్మకమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.